జేఏసీ సభ్యులు మొత్తం కూడా ఆ దాడిని ఖండిస్తూ ఇక్కడ మానవహారాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. దేశవ్యాప్తంగా ఎంతో మనోవేదన చెందుతూ ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ దేశం మొత్తం కూడా కన్నీళ్ల పర్యమవుతుంది. అయితే ఎక్కడి నుంచి వచ్చినటువంటి వాడు ఆ టెర్రరిస్టు? మహాత్మా గాంధీని చంపినటువంటి ఆ గాడ్సే ముస్లిమా? ఇందిరాగాంధీ, ఈ దేశంలో ఉన్నటువంటి నక్సలైట్లు ముస్లింలా? ఈ దేశంలో ఉన్నటువంటి బోడోల్యాండ్ తీవ్రవాదులు ముస్లింలా? ఈ దేశంలో ఉన్నటువంటి నాగాలాండ్ తీవ్రవాదులు ముస్లింలా? నిన్న మణిపూర్లో మారణ హోమం సృష్టించినటువంటి వాళ్ళు ముస్లింలా? లేదా గుజరాత్లో అల్లర్లు సృష్టించినటువంటి వాళ్ళు ముస్లింలా? ఈ దేశంలో ముస్లిం టెర్రరిజం అనేటువంటి మాట ఎప్పుడూ లేదు. దేశ స్వతంత్ర సంగ్రామ చరిత్రలో ప్రాణాల్ని అర్పించినటువంటి చరిత్రే కానీ టెర్రరిజం చరిత్ర అనేటువంటిది ఈ దేశంలోనే మనకు లేదు. ఫేస్బుక్లోనూ సోషల్ మీడియాలోనూ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అయ్యా, మీరు ప్రశ్నించాల్సింది ఆ చనిపోయినటువంటి వాళ్ళు ఎవరు, చంపినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటి కాదు. అంత సెక్యూరిటీ ఉన్నటువంటి ప్రాంతంలో నిర్భయంగా పట్టపగలు AK-47 తీసుకొని వస్తుంటే ఎక్కడికి వెళ్ళింది మన సెక్యూరిటీ సిస్టమ్ అని అడుగుతున్నా. పార్కులోకి ప్రవేశించి AK-47తో 26 మందిని చంపుతుంటే మన బిఎస్ఎఫ్ సైన్యం ఏమైంది? మన ఫోర్స్ ఏమైంది? మన ఆర్మీ ఏమైంది? అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులు ఎందుకు లేవని ప్రశ్నించండి అయ్యా అని అడుగుతున్నాం. ఎందుకు ఎలక్షన్స్ వచ్చే ప్రతిసారి ఇటువంటి దాడులు జరుగుతున్నాయా, అలా అడగండి అయ్యా అని అడుగుతున్నాం. అనుకున్నారు దేశం మొత్తం ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగల. కానీ కేంద్ర ప్రభుత్వం ఎన్నికలు జరిగేటప్పుడు, వివిధ రాష్ట్రాల్లో ఏదన్నా ఎన్నికలు జరిగేటప్పుడు సెక్యూరిటీ మొత్తం మాయమవుతుందా? చెక్ పోస్ట్ మొత్తం మాయమవుతాయా? టెర్రరిస్టులు చాలా ఈజీగా ప్రవేశించి మారణకాండ సృష్టిస్తారా? వేల రూపాయలు ఇచ్చినందుకు ఆ గాయపడ్డటువంటి 14 సంవత్సరాల పిల్లోడిని భుజాన వేసుకుని 5 కిలోమీటర్లు పరిగెత్తి ఆ పిల్లోడిని ఆసుపత్రిలో చేర్చి అక్కడ చతికిల పడ్డటువంటి 2000 రూపాయలు.
कोई हमला अगर होता है तो हम सब लोग मिलकर उसकी मुखालिफत करते हैं, शदीद मजम्मत करते हैं। कोई इंसान इंसान बनकर इंसान को नहीं मार सकता। ये इंसानियत नहीं, हैवानियत का काम है। कुरान कहता है, मन क़तल नफ्सिन बिग़ैर नफ्सिन औ फसादिन फिल अर्ज़ कअन्नमा क़तल अन्नास जमीआ। कोई आदमी किसी एक इंसान को भी अगर मासूम को मारेगा, पूरे इंसानियत को मारने वाला वो कातिल कहलाएगा। ये जो लोग हैं, उनकी मजम्मत करते हैं। जिन लोगों ने मारा है, उनकी सख्त सजा होनी चाहिए। वो ना मुसलमान है, ना वो इंसान है।
మనందరం భారతీయులుగా పుట్టినందుకు మనందరము మన దేశానికి ఎంతో రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాంటి దేశంలో గత 3 ఏళ్ల క్రితం జరిగిన ఇన్సిడెంట్ పరిణామాలు ఒక ప్రాణాన్ని నిలువునా తీసిన నరరూప రాక్షసులు, వారికి ప్రాణంతో ఉండే ఒక హక్కు లేదని చెప్పని మీ అందరి ముందు తెలియజేస్తూ ఉన్నాను. ఎంతో గౌరవంగా భారతదేశంలో హిందూ మతం, క్రిస్టియన్ మతం, ముస్లిం మతం, వివిధ మతాలు ఉన్నప్పటికీ అందరూ కూడా సోదరభావంతో కలిగిన దేశంలో
అసూలు బాసిన నా సోదరులు భారతీయులకి ముందుగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా యావత్ భారతదేశం అండగా నిలుస్తుందని, నిలవాలని చెప్పి కోరుకుంటూ, మరి ఉగ్రవాదం అనే దానికి మతానికి ఆపాదించి ఒక మతాన్ని టార్గెట్ చేసుకుంటూ వదంతులు వ్యాపింపజేస్తున్నటువంటి మిగతా ఎవరైతే ఈ భారతదేశ మత సామరస్యాన్ని దెబ్బకొట్టడానికి ప్రయత్నిస్తున్నారో, అది ఇక్కడ వాళ్ళు కావచ్చు, లేదు ఏ దేశమైనా కూడా, అది పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, అది ఏ దేశమైనా సరే నా భారతదేశం ముందు మా అందరికీ దిగదొడిపోయి అది మేము గట్టిగా ముస్లిమ్స్ తరఫున
ఖండిస్తూ, ఈరోజు అన్ని ముస్లిం సంఘాలు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మానవహారానికి విచ్చేసిన వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి దాడి మొత్తం మన దేశం మీద జరిగినటువంటి దాడిగా మనం అందరం గుర్తుంచుకోవాలి. ఇది మానవత్వం మీద జరిగినటువంటి దాడి. అంతేగాని కొందరు వదంతులు వ్యాప్తి చేస్తున్నారు. అక్కడ కులాలు మతాలు అడిగి చంపినట్టు, ఇది కేవలం హిందువుల మీద జరిగిన దాడిగానే కొంతమంది అభివర్ణిస్తున్నారు. దానికి మనం కూడా కౌంటర్లు ఇస్తూ ముస్లిమ్స్ అయినటువంటి మనందరి నీతి నిజాయితీనో మన దేశభక్తినో ప్రతిసారి చాటి చాటి చెప్పాల్సిన అవసరం మనందరికీ లేదని మనం గుర్తు చేసుకుంటూ, మనం ఈ దేశంలోనే పుట్టాం, ఈ దేశంలోనే చనిపోతాం, ఇక్కడ మట్టిలోనే కలిసిపోతాం. ఇది నిన్న జరిగినటువంటి దాడిని కేవలం ఒక ఉగ్రవాద దాడిగానే దయచేసి అందరూ చూడాలి. ఇలాంటి దాడి ఎవరి మీద జరిగినా మనమంతా ఇలాగే ముక్తకంఠంతో ఖండించాలని.